A P deputy C M Pawan Kalyan Hindupuram hattrick M L A Nandamuri Balakrishna నేడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలకు శుభాకాంక్షలు తెలియజేశారు. సమాజాన్ని తీర్చిదిద్దడంలో, అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్లడంలో మహిళల బలం, సహన శక్తి, భాగస్వామ్యాలను అంతర్జాతీయ మహిళా దినోత్సవం కీర్తిస్తుందని పేర్కొన్నారు. కుటుంబాలకే కాదు, ఎదుగుతున్న దేశానికి కూడా మహిళలు వెన్నుముక వంటి వారిని పవన్ కళ్యాణ్ అభివర్ణించారు. ఆమె గొప్పతనాన్ని గుర్తించాం, ఆమెకు మద్దతుగా నిలబడదాం, ఆమె కలలకు చేయూతనిద్దాం, మన చర్యల ద్వారా ఆమెకు నిజమైన గౌరవాన్ని అందిద్దామని పిలుపునిచ్చారు. మరింత మెరుగైన ప్రపంచాన్ని మనకు అందిస్తున్నందుకు మహిళను గౌరవిద్దాం, మరింత ఎత్తుకు తీసుకువెళ్దాం. ఇవాళ ఒక్కరోజే కాదు, ప్రతిరోజు అంటూ పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. యాత్ర నారస్య పూజించే రమంతే తత్ర దేవత అని మన సంస్కృతి మనకు చెబుతుంది అని, ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు కోలుకుంటారు కొలువుంటారని దీని అర్థమని నందమూరి బాలకృష్ణ వివరించారు. స్త్రీ స్వభావమే అది మాతృత్వం అని అభివర్ణించారు. కుటుంబాన్ని కాపాడే బలం, సమాజంలో వెలుగులు నింపే శక్తి, భవిష్యత్ పల్లవించే ప్రేమ మహిళల గొప్పతనమని పేర్కొన్నారు. మహిళలు అమ్మగా, చెల్లిగా, భార్యగా, కూతురిగా రూపంలోని త్యాగానికి, ఓర్పుకు, ప్రేమకు మారుపేరుగా నిలుస్తారు. ఈ ప్రపంచానికి వెలుగునిచ్చే ప్రతి మహిళ స్ఫూర్తిదాయకమే. వారిని గుర్తుంచుకోవడం, గౌరవించుకోవడం మన విధి, వారిని కాపాడుకోవడం మన బాధ్యత. ఆదరణ, అంకితభావం, అజేయ సంకల్పం గల మీ అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అంటూ బాలకృష్ణ సోషల్ మీడియాలో స్పందించారు.